అందరికీ నమస్కారం. తెలంగాణ ప్రభుత్వము దివ్యాంగులకి యాభై వేల రూపాయలు ఉచితంగా ఇవ్వనున్నది. ఈ ఉచితంగా ఇస్తున్న ఈ యాభై వేల రూపాయల కోసము మీరు ఏ విధంగా అప్లై చేసుకోవాలి అన్నది మనము ఈ వీడియో ద్వారా తెలుసుకుంటాం. దానికి కావాల్సిన డాక్యుమెంట్సు, ఎక్కడ అప్లై చేయాలి, ఏమి అన్నది పూర్తి వివరాలు అయితే తెలుసుకుంటాం. మొదట ఈ వీడియో ద్వారా మీకు దీనికి కావాల్సిన అర్హతల గురించి అవి తెలుసుకుంటాము. దాని తర్వాత మీరు అప్లై చేసేది ఎక్కడ అప్లై చేయాలి అన్నది క్లియర్గా మొత్తము అప్లికేషన్ ప్రాసెస్ మొత్తము ఇంకొక వీడియో ద్వారా తెలుసుకుంటాం. ఫస్ట్ దీనికి కావాల్సిన అర్హతలు ఏమి అన్నది చూద్దాం. తెలంగాణ ప్రభుత్వము దివ్యాంగులకు వారి యొక్క స్వయం ఉపాధి కోసమని ఎవరైతే దివ్యాంగులు ఉన్నారో వాళ్ళందరికీ కూడా యాభై వేల రూపాయలైతే ఉచితంగా ప్రభుత్వమే ఇస్తూ ఉన్నదన్నమాట. అంటే యాభై వేల రూపాయల వరకు ఎటువంటి బ్యాంకుతోనూ లింక్ లేకుండా ఎవరెవరికైతే దివ్యాంగులకి అకౌంట్ ఉందో వాళ్ళందరికీ, ఎవరైతే అప్లై చేసుకుంటారో వాళ్ళందరికీ కూడా యాభై వేల రూపాయలు ఇస్తూ ఉంది. అది స్వయం ఉపాధి కోసము పెట్టుకునే ఇండస్ట్రీస్ అది ఏదన్నా అవ్వచ్చు, సర్వీస్ అవ్వచ్చు, లేదా బిజినెస్ ఇండస్ట్రీ అవ్వచ్చు, లేదా అగ్రికల్చరల్ ప్రోడక్ట్స్ అవ్వచ్చు, లేదంటే ఏదన్నా అలైడ్ యాక్టివిటీస్ అంటే ఏదన్నా మెకానిక్ షాప్స్ కానీ అటువంటిది ఏది కూడా సరే వాళ్ళ కాళ్ళపైన వాళ్ళు నిలబడటానికి స్వయం ఉపాధి ఎవరైతే స్వయం ఉపాధి పైన ఆధారపడుతూ ఉంటారో వాళ్ళందరికీ కూడా యాభై వేల రూపాయలైతే రాష్ట్ర ప్రభుత్వం, తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం అయితే ఇస్తూ ఉన్నది. ఇప్పుడు ఈ యాభై వేల రూపాయలు రావడానికి ఉండవలసిన అర్హతలు ఏమంటే వీళ్ళు ఖచ్చితంగా దివ్యాంగులు అయి ఉండాలి. ఎవ ఎవరికైతే సదరం సర్టిఫికేట్ ఉండి సదరం సర్టిఫికేట్లో నలభై శాతం కన్నా ఎక్కువ ఎవరికైతే ఉంటుందో వాళ్ళు ఈ స్కీమ్కి అప్లై చేసుకోవచ్చు. అదేవిధంగా వీళ్ళకి వయసు ఇరవై ఒక్క సంవత్సరాల నుంచి యాభై ఐదు సంవత్సరాల వరకు ఉండాలన్నమాట. దాని తర్వాత వీళ్ళకి ఫ్యామిలీ ఇన్కము రూరల్లో అయితే ఒకటిన్నర లక్ష, అదే అర్బన్లో అయితే రెండు లక్షల లోపలే ఫ్యామిలీ ఇన్కమ్ అనేది ఉండాలి. దాంతోపాటు వీళ్ళు ఈ స్కీమ్ ఎవరైతే పొందాలి అనుకుంటున్నారో వాళ్ళకి ఇతర ఏ స్కీముల్లో కూడా సబ్సిడీ అనేది ఉండకూడదనమాట. ఈ ఒక్క ఈ స్కీమ్కి అప్లై చేసుకున్న వాళ్ళు ఇంకెక్కడ వేరే దీనికి అప్లై చేయకూడదు, లేదా ఇదివరకే అప్లై చేసుంటే మాత్రము వాళ్ళకి ఈ స్కీమ్ అయితే వర్తించదు. దాని తర్వాత ఇదేంటంటే ఒక ఒక కుటుంబానికి ఒక్కరికి మాత్రమే ఈ స్కీమ్ అనేది వర్తిస్తుందన్నమాట. దాని తర్వాత ఏంటంటే వీళ్ళు ఒకవేళ ఈ స్కీమ్ కానీ తీసుకుంటే ఇంకా ఏదన్నా సరే ఫైనాన్షియల్గా ఇటువంటివి ఏమన్నా దివ్యాంగులకు కానీ ప్రభుత్వం ఇస్తే ఇతరత్ర ఏ స్కీముకు కూడా వీళ్ళకి ఎలిజిబిలిటీ అయితే ఉండదు. దీని తర్వాత ఏంటంటే ఒకవేళ చదువుకొని ఉన్నవాళ్ళు ఏదన్నా ఓన్గా ఏదన్నా సంస్థ పెట్టుకుంటాము అని అనుకుంటూ ఉంటే అటువంటి వారికి ఎక్కువ ప్రిఫరెన్స్ ఇస్తాము అని కూడా చెప్తూ ఉన్నారు. దీని తర్వాత మనకు ఈ స్కీమ్ ద్వారా ఎవరెవరికి ఎంత ఇస్తారో చూస్తాం. ఇది హండ్రెడ్ పర్సెంట్ ఫ్రీగా అయితే ఇస్తున్నారండి. హండ్రెడ్ పర్సెంట్ ఫైనాన్షియల్ అసిస్టెన్స్ అయితే ఇస్తున్నారు. యాభై వేల రూపాయలు ఒక్కొక్క యూనిట్కి యాభై వేల రూపాయలు చొప్పున ఇస్తున్నారు. ఇక్కడ గుర్తుపెట్టుకోండి, ఇక్కడ వీళ్ళు పర్సన్కి ఇవ్వట్లేదు, యూనిట్కి ఇస్తున్నారు. అంటే ఏదో ఒక వ్యాపారము మీరు చూపిస్తేనే ఇస్తారనమాట, లేకపోతే ఇండివిజువల్కి అయితే ఇదైతే ఇవ్వరనమాట. మీరు ఒక వ్యాపారం స్వయం ఉపాధి ఏదో ఒకటి మీరు చేసుకున్నట్లు మీరు చూపిస్తూ ఉండాలన్నమాట. యాభై వేల రూపాయల వరకు అయితే ఉచితంగా ఇస్తారు. యాభై వేల కన్నా ఎక్కువగానే అయితే మీకు బ్యాంకుతో లింక్ చేస్తారు. అంటే యాభై వేల రూపాయలు గవర్నమెంట్ ఇస్తుంది, తిరిగి మీకు ఎంతైతే కావాలో అంత మీకు లోన్ ద్వారా అయితే తీసుకోవాల్సి ఉంటుంది. మీరు యాభై వేల రూపాయలు కానీ మీకు ప్రభుత్వం ద్వారా తీసుకుంటే మీకు హండ్రెడ్ పర్సెంట్ సబ్సిడీ, అంటే మీరేమీ తిరిగి కట్టాల్సిన పని ఉండదు. అదే లక్ష రూపాయలు అయితే ఎనభై పర్సెంట్ సబ్సిడీ వస్తుంది. తర్వాత ఇరవై పర్సెంట్ బ్యాంకు లోన్ ద్వారా తీసుకోవచ్చు. అదే ఒకటి నుంచి రెండు లక్షలైతే డెబ్బై పర్సెంట్ ప్రభుత్వం సబ్సిడీ ఇస్తుంది, ముప్పై పర్సెంట్ బ్యాంకు ద్వారా లోన్ తీసుకోవచ్చు. అదే రెండు లక్షల నుంచి పది లక్షల వరకు అయితే అరవై శాతము ప్రభుత్వమే ఉచితంగా ఇస్తుంది. తర్వాత తిరిగి ఐదు లక్షల రూపాయల దాకా మీకు బ్యాంక్ అనేది అప్పు అప్పు ఇవ్వడం జరుగుతుంది. సో ఇదండి మీకు ఈ స్కీమ్ పైన ఇంకేదన్నా డౌట్స్ ఉంటే కామెంట్స్ రూపంలో అడిగినట్లయితే నేను మీకు రెస్పాండ్ అయితే అవుతాను. దీని తర్వాత వీడియో ఈరోజే పెడుతున్నాను చూడండి. ఈ స్కీమ్కి ఎట్లా అప్లై చేయాలి అన్నది మొత్తం అప్లికేషన్ ప్రాసెస్ ప్రాక్టికల్గా అయితే మీకు చేసి చూపిస్తాను. ఆల్రెడీ వీడియో చేస్తున్నాను, దీంతోపాటు అది కూడా అప్లోడ్ చేస్తాను. సో రెండు కూడా చూడండి. రెండు చూసిన తర్వాత మీరు అప్లై చేస్తే మీకు యాభై వేల రూపాయలు ఉచితంగా వచ్చే అవకాశం అయితే ఉంటుంది. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేయండి, ఇతరులకు కూడా షేర్ చేయండి. మీరు కానీ మా ఛానల్ మొదటిసారి చూస్తూ ఉంటే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ కానీ ప్రెస్ చేసినట్లయితే మీకు మేము ఇచ్చే అప్డేట్స్ అన్నీ కూడా నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. Thank you very much.